హాయ్ అండి, welcome to Tenali all in one creation. First time చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న కృష్ణాష్టమి కదండి. నిన్న మార్నింగ్ మేము కీర్తనలు మరియు కోలాటం ప్రోగ్రాం ఉంటే వెళ్ళాము మా భజన మండలి సభ్యులు అందరూ. అది అడ్రస్ ఎక్కడంటే మన పినపాడు గేట్లు దాటినాక, అంటే రేపల్లె గేట్లు దాటినాక లెఫ్ట్ సైడు పరిమి రోడ్డు వస్తుంది. ఆ పరిమి రోడ్లో లాస్ట్కి కృష్ణుడి గుడి ఉంటుందన్నమాట. కొత్తగా కట్టారు కృష్ణుడి గుడి. ఇంకా వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారనమాట కీర్తనలోను కోలాటం వేయమని చెప్పేసి. ఇంకా మేము నిన్న మార్నింగ్ ఆ ప్రోగ్రామ్కి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఎంట్రన్స్ గుడిలో మనకి రైట్ సైడు వినాయకుడి విగ్రహం ఉంటుంది, లెఫ్ట్ సైడు సాయిబాబా విగ్రహం ఉంటుంది. ముందు ఆ విగ్రహానికి ఈ విగ్రహానికి దండం పెట్టుకొని లోపల గర్భగుడిలోకి వెళ్దామన్నమాట. ఈ కొత్తగా కట్టిన గుడి కదండి, అందుకని గర్భగుడిలోకి వెళ్ళనిచ్చారు ఇవాళ. నెక్స్ట్ టైం నుంచి మరి ఎంట్రన్స్లో నుంచి దండం పెట్టుకోలేమో తెలియదు, కానీ ఇవాళ మాత్రం గర్భగుడిలోకి వెళ్ళాము. ఇది కొంచెం చక్కగా రాధాకృష్ణులు తీసాము, అలంకరణ కూడా బాగా చేశారు. ఇదిగోండి ఇంకా చుట్టుపక్కల కూడా మీకు చూపిస్తాను అనమాట. బాగుంది అసలు. నిన్న మార్నింగ్ ఎండగా కూడా లేదు, చక్కగా కొంచెం క్లైమేట్ కూడా కొంచెం చల్లగా ఉంది. కొంచెం మేము కోలాటం అవి వేసినా కూడా మాకు ఇబ్బంది అనిపించలేదు. ఇదిగోండి స్వామివారు చూసారా ఎంత నిండుగా ఉందో, ఆ ముఖము కళ్ళు అవన్నీ చక్కగా తీర్చిదిద్దినట్టుంది. చక్క మురళి, చక్కగా పూలతో డెకరేషను. అమ్మవారు కూడా చాలా బాగుంది. అమ్మవారు రాధాకృష్ణులు అమ్మవార్లు అనమాట. పూల అలంకరణ కానీ చక్కగా అసలు అమ్మవారు అయ్యవారు ముఖాలు కూడా చక్కగా కుదిరినాయి అనమాట. విగ్రహం తయారీలో కూడా ఇటు పక్కన ఇంకా మనకి రైట్ సైడు రాధాకృష్ణులు ఇత్తడి విగ్రహాలు ఉన్నాయండి. ఆ ఇత్తడి ఉత్సవ విగ్రహాలు అనుకుంటాను. ఆ ఇత్తడి విగ్రహాలకి చక్కగా శుభ్రం చేస్తున్నారు అనమాట. చింతపండు అవి వేసి చక్కగా దేవుళ్ళని శుభ్రం చేస్తున్నారు. ఈ లోపల అక్కడ స్వామివారు అమ్మవారు ఉత్సవ విగ్రహాలు కూర్చునే మండపం కూడా అక్కడ రెడీ చేస్తున్నారనమాట, అలంకరిస్తున్నారు. ఈ ఉత్సవ విగ్రహాలు రెడీ అయ్యి చేసినాక వీళ్ళకి ఈ విగ్రహాలకి వస్త్రాభరణాలు అవి ఇచ్చినాక మేము ఇంకా పాటలు అను కోలాటము స్టార్ట్ చేస్తాము. అందరం ఇంకా కూర్చున్నామన్నమాట. వాళ్ళు ఇంకా ఎప్పుడు చెప్తే అప్పుడు స్టార్ట్ చేద్దామని చెప్పి మేము అటు వెళ్ళాము. పరిమి రోడ్డు మాకు తెలిసిన ఆంటీ కనబడ్డారు, పలకరించారు. ఏం పుష్ప ఇటువైపు వచ్చారు, ఆహా మీరు ఇప్పుడు కోలాటమా, మాకు మైక్లో అనౌన్స్ చేస్తున్నారు ఒక 10 డేస్ నుంచి, ఆహా మీ వాళ్ళే మీరు అందరూ కోలాటం వేస్తారా అయితే అని చెప్పి ఆంటీ కూడా వస్తే పలకరించారు. వెళ్ళేటప్పుడు రా మా ఇంటికి రా, కనపడేళ్ళు చక్కగా ఎప్పుడు ఇంత మూలకంటే ఎప్పుడు రారు కదా అని అన్నారు. ఇంకా ఇదిగోండి విగ్రహాలన్నీ చక్కగా శుభ్రం చేశారు చక్కగా. ఇంకా అవి మండపం మీద పెట్టారు. అంటే ఆ విగ్రహాలు పెట్టే ఆస్థాన మండపం ఉంది, దాని మీద పెట్టి ఇంకా విగ్రహాలను అలంకరిస్తున్నారు. చక్కగా బొట్లు గంధం పెట్టి కుంకుమ అవి పెట్టి అలంకరిస్తున్నారు. అందరూ కూడా అవి చూడటానికి కూడా నించున్నారు కొంతమంది. కొంతమంది ఏమో మా పాటలు కూడా చూడటానికి అక్కడ బయట కూడా కొంతమంది నించున్నారు. ఇదిగోండి ఇంకా విగ్రహాలకి పట్టు వస్త్రాలు, ఆభరణాలు అవి కూడా సమర్పిస్తున్నారు. నేను ఇంకా ఇది ప్రోగ్రామ్ అయిపోగానే మేము బయట ఇంకా కీర్తనలు, కోలాటము స్టార్ట్ చేశాము. నేను ఇంకా బ్యాక్గ్రౌండ్ ఇవ్వట్లేదండి, మీరే ఆ కీర్తనలు వింటారు. కోలాటం కూడా మేము ఎలా వేసాము, ఎలా మా టీచర్ గారు పాటలు పాడారు. మా టీచర్ గారి పేరు సొల్లేటి శైలజ గారండి. మా టీచర్ గారు ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం అంతా జరుగుతుందన్నమాట. మేము కీర్తనలు, పాటలు అవి ఇంకా స్టార్ట్ చేసాము. ఇంకా మీరే చూడండి.
ప్రదాత శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ. శరణు గణేశ లోక పుణ్య శరణు గణేశ భక్తవత్సల శరణు గణేశ భక్తులు బ్రోవుము శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం.
ఏ అటోళ్ళని ఆపండి అమ్మ, కొంచెం ఒక నిమిషం ఆగమని చెప్పండి, ఆగమని చెప్పండి ఒక నిమిషం.
చెప్పిద్ది మమ్మీ సిట్టి కేకుల అబ్బాయి కూడా చూసాను.
కుర్చీ వేస్తా, బ్యాగులు పెట్టుకొని కూర్చో. నేను ధైర్యం చెప్పు. అయిపోయిందిలే. జై జై కృష్ణ మోహన రంగ హరి హరి రంగ హరి.
అయ్యా అయ్యా ఒకరు ఆగండి అయ్యా.
అయ్యా ఒకరు ఆగండి అయ్యా.
మరి రాధా చెప్పండి అమ్మా, అటు నుంచి ఎవరైనా వస్తుంటే ఒక నిమిషం ఆగమని. ఎవరైనా వస్తుంటే ఏముంది, తప్పులేదు, వీడియో తీస్తున్నారంటే. అరే అరే ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
జగన్నాథ విఠలయ్యా విఠలయ్యా హరి విఠలయ్యా విఠలయ్యా సచకోటి నిభకాయ జగన్నాథ విఠలయ్యా విఠలయ్యా హరి విఠలయ్యా విఠలయ్యా. ಭಜಿಸುವೆ ನಿನ್ನನು ಅಜಭವ ಸುರನುತ, ಭಜಿಸುವೆ ನಿನ್ನನು ಅಜಭವ ಸುರನುತ, ಭಜ ಕಾಮರ ತರು ಕುಜನ ಕುಟಾರಿ, ಭಜ ಕಾಮರ ತರು ಕುಜನ ಕುಟಾರಿ, ವಿಠಲಯ್ಯ ವಿಠಲಯ್ಯ ಹರಿ ವಿಠಲಯ್ಯ ವಿಠಲಯ್ಯ. ನೀ ಕರುಣಿಸದೆ ನಿರಾಕರಿಸಲು నీ కరుಣಿಸದೆ ನಿರಾಕರಿಸಲು ಸಾಕುವರ್ಯಾರ ದಯಾಕರ ಮೂರುತಿ, ಸಾಕುವರ್ಯಾರ ದಯಾಕರ ಮೂರುತಿ, ವಿಠಲಯ್ಯ ವಿಠಲಯ್ಯ ಹರಿ ವಿಠಲಯ್ಯ ವಿಠಲಯ್ಯ. ಶರಣಾಗತರನು ಪೊರೆವನೆಂಬತವ, ಶರಣಾಗತರನು ಪೊರೆವನೆಂಬತವ, ಬಿರುದು ಕಾಯ ಪರಿವರದ ಜಗನ್ನದ, ಬಿರುದು ಕಾಯ ಪರಿವರದ ಜಗನ್ನದ, ವಿಠಲಯ್ಯ ವಿಠಲಯ್ಯ ಹರಿ ವಿಠಲಯ್ಯ ವಿಠಲಯ್ಯ.
ఏ అడ్డం రాకు, మనకే మనం అడ్డం వస్తాడు. విఠల పాండురంగ విఠల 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 విఠల పాండురంగ స్పీడు పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల స్పీడు పాండురంగ
2024 పెడతానా?
విఠల విఠల పాండురంగ
నిభకాయ జగన్నాథ విఠలయ్య
విఠలయ్య. అమ్మాయి చెప్ప రావద్దని ఎవరైనా వస్తారు రమేష్ ఎవరైనా రావద్దని చెప్పు, అటు నుంచి వస్తాను.
వీళ్ళంతా యాదవలే ఇక్కడ వాళ్ళంతా.
రంగ హరి హరిలో రంగ హరి. ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. శక్తి జ్ఞాన శక్తి క్రియాంబ జ్ఞానశక్తి శక్తి కన్యకాంబ ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి వాసవాంబ జ్ఞానశక్తి క్రియాశక్తి కన్యకాంబ. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం ఓం.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం.
పాప వెనక్కుండి వెనక్కుండ్రా.
ఇంకా కీర్తనలు కోలాటం ప్రోగ్రాం అయిపోయిందండి. మాకు ఇంకా భోజనాలు ఏర్పాటు చేశారు. భోజనం చేసినాక మేము వేసిన వాళ్ళందరినీ లోపలికి రమ్మని చెప్పారు. ఆ గుళ్ళో ఇంకా అందరికీ మాకు బొట్టు పెట్టి పసుపు కుంకుమ పెట్టారనమాట. ఇంకా దేవుడి ప్రసాదం కొబ్బరి చిప్పాను పసుపు కుంకుమ పెట్టారు. ఇంకా వాళ్ళందరూ కూడా బాగా వేసారమ్మా, బాగా పాడారమ్మా అని చెప్పి చెప్పారు. అలా చెప్తే మన కష్టం అంతా పోయిద్ది కదండి. చక్కగా చాలా హ్యాపీగా అనిపించిద్ది, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. వాళ్ళకి అవతల వాళ్ళకి నచ్చాలనే కదండి మేము చక్కగా నేర్చుకొని మళ్ళీ మేము వేయటం చేయటం. ఇది కూడా మా మిస్ గారు సెంటర్లో నించున్నారు కదా, ఎవరో పిలిస్తే వెనక్కి తిరిగి చూశారు, సొల్లేటి శైలజ గారు అని చెప్పేసి. ఇంకా సిటీ కేబుల్ వాళ్ళు కూడా వీడియో తీసుకున్నారనమాట మా ప్రోగ్రాంలన్నీ కూడా. ఇదిగోండి ఇవాళ నిన్న జరిగిన కృష్ణాష్టమి వేడుకలు అనమాట. ఎలా ఉంది మీకు ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా తెలియాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాధాకృష్ణులకు ఒకసారి దండం పెట్టుకొని బాయ్.